Repu adivaram sapthami. adivaram sapthami rojuna కేవలం ఒకే ఒక్క nimmakayatho ఈ విధంగా చేసి చూడండి. ఇంట్లో నుండి వెంటనే దరిద్ర దేవత bayatiki vellipoi లక్ష్మీదేవి intloki అడుగు పెడుతుంది. ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది. daridradevi కానీ జ్యేష్ఠాలక్ష్మి కానీ intloki అడుగు పెట్టడానికి ఆదివారం ఒక వారికి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోబడుతుంది. మరి దరిద్రదేవిని, దుష్ట శక్తులను వెంటనే ఇంట్లో నుండి తొలగించడానికి, అలాంటి దుష్ట శక్తులు ఇంటి లోపలికి రాకుండా అడ్డుకోవడానికి ఈ నిమ్మకాయ ఎంతో బాగా ఉపయోగపడుతుంది. మరి ఈ నిమ్మకాయతో రేపు ఆదివారం ఏ విధమైనటువంటి పరిహారం చేసి ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవిని bayatiki పంపించి లక్ష్మీదేవిని ఆహ్వానించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు పూర్వం నుండి కూడా పెద్దలు చెబుతున్నది నిమ్మకాయతో దిష్టి దోషాన్ని తొలగించవచ్చు అని మన పెద్దలు పదే పదే మనకు చెబుతూ ఉంటారు. కొన్ని సమయాల్లో దిష్టి దోషాన్ని కూడా తొలగిస్తూ ఉంటారు. అంతకంటే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారు సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి. లక్ష్మీదేవి కటాక్షం కలగడం చాలా సులువే, కానీ కొన్ని చిన్న చిన్న పరిహారాలను పాటిస్తూ పద్ధతులను పాటిస్తూ ఉంటే అమ్మవారి కటాక్షం చాలా తొందరగా కలుగుతుంది. కానీ మనకు వాటిపైన అవగాహన లేక, లక్ష్మీదేవి కటాక్షం లేక జ్యేష్ఠాలక్ష్మి బాధలతో ఎన్నో అవస్థలు, ఇబ్బందులు పడుతూ ఉంటాము. ముఖ్యంగా మన ఇంట్లో ఎప్పుడూ కూడా ముగ్గులు, దీపాలు అనేవి ఉండడం తప్పనిసరి. అది మన సాంప్రదాయంతో పాటు ఇంట్లో లక్ష్మీ కళను తెచ్చిపెడుతుంది. ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవి bayatiki వెళ్ళిపోతుంది. daridradevi రాను కూడా రాదు. లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్న ఇల్లు ఎప్పుడూ డబ్బు, బంగారం, దీపం, ముగ్గులతో ఆనందం, ఆరోగ్యంతో కలకలలాడుతూ ఉంటుంది. ఆమె లేని చోట ఇంట్లో ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు, గొడవలు, చికాకులు, ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్య, ఇంట్లో అన్నీ కరువైపోవడం, ఆర్థికంగానే కాకుండా అప్పుల పరంగానే కాకుండా ఆరోగ్యపరంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడం, డబ్బు ఇంట్లో నిలవకపోవడం వంటి సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మరి లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే నిమ్మకాయతో ఈ విధమైనటువంటి పరిహారం చేయండి. నిమ్మకాయ అనేది చెడు శక్తులను తొలగించగల అద్భుత శక్తిని కలిగి ఉంది.
అంతేకాకుండా adivaram అనేది జ్యేష్ఠలక్ష్మి కానీ దరిద్ర దేవత కానీ దుష్టశక్తులు కానీ ప్రవేశించడానికి ఆ రోజు అనుకూలంగా ఉంటుంది. అందుకే adivaram రోజున చెడు శక్తులు, నెగిటివ్ ఎనర్జీ intloki చాలా తొందరగా ప్రవేశిస్తూ ఉంటాయి. మరి ఈ చెడు శక్తులు ప్రవేశించడానికి ముఖ్యంగా మన ఇంటి సింహద్వారమే కారణం. సింహద్వారం నుండే చెడు శక్తి అయినా లేదా దైవశక్తి అయినా intloki రావడం జరుగుతుంది. మరి Repu adivaram sapthami సందర్భంగా కేవలం ఒక నిమ్మకాయ 9 లవంగాలతో ఈ విధమైనటువంటి పరిహారం పాటిస్తే intloki దరిద్రదేవత అడుగు పెట్టదు. మరి ఆ పరిహారం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ పరిహారం కోసమని కావాల్సింది ఒకే ఒక్క నిమ్మకాయ. అది కూడా చాలా మంచిగా ఉన్నటువంటి నిమ్మకాయ. పరిహారం కోసమే కదా అని వాడిపోయిన పగిలిపోయిన నిమ్మకాయలు వంటివి వాడకూడదు. పసుపు రంగులో ఉండే నిమ్మకాయలను తీసుకోవాలి. ఒక నిమ్మకాయను తీసుకొని దానిని 2 చెక్కలుగా కట్ చేయాలి. తరువాత ఒక చెక్కకి 9 లవంగాలను కుచ్చాలి. మరొక నిమ్మ చెక్కకి కూడా 9 లవంగాలను కుచ్చాలి. ఈ లవంగాలు అనేవి మనకు చెడు శక్తిని తొలగించడానికి ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఇంట్లో ఉన్న దిష్టి దోషాన్ని తొలగించడానికి లవంగాలు ఎంతో బాగా ఉపయోగపడతాయి. ఇంట్లో ఉన్న ప్రతి సమస్యకి కూడా ఒకటే ఒకటి కారణం నెగిటివ్ ఎనర్జీ, దుష్టశక్తి కావచ్చు, దరిద్ర బాధలు, ఇవన్నీ తొలగించడానికి లవంగాలు చాలా బాగా ఉపయోగపడతాయి. లవంగాలు దుష్టశక్తి ఎంత ఘోర పిశాచ ఇంట్లో ఉన్నా సరే ఆ దుష్టశక్తిని వెంటనే తరిమి కొట్టగల శక్తిని కలిగి ఉంటాయి. ఇక నిమ్మకాయ గురించి చెప్పనవసరమే లేదు. ఎంత ఘోర పిశాచ అయినా దుష్టశక్తి అయినా నరదృష్టి, నరఘోష, నకారాత్మక శక్తి, ఇలాంటి చెడు శక్తులు ఎన్ని ఉన్నా సరే Repu సప్తమి adivaram ఈ పరిహారంతో అవన్నీ మీ ఇంట్లో నుండి పరారవ్వాల్సిందే. ఇక మీ intloki ధనలక్ష్మి అడుగుపెట్టి సిరి సంపదలతో మీ ఇల్లుని డబ్బుతో నింపేస్తుంది. ఈ పరిహారానికి కేవలం ఒక నిమ్మకాయ, కొన్ని లవంగాలు కావాలి. అయితే ఒక మంచి నిమ్మకాయను తీసుకొని దానిని సగానికి 2 చెక్కలుగా కట్ చేయాలి. తరువాత ఆ నిమ్మకాయకి ఒక నిమ్మ చెక్కకి 9 లవంగాలను గుచ్చాలి. మరో నిమ్మ చెక్కకి మరో 9 లవంగాలను గుచ్చాలి. ఇలా 2 నిమ్మ చెక్కలకి 9 9 లవంగాలను గుచ్చి ఒక నిమ్మ చెక్కను తీసుకొని ఇంట్లో పూజ గదిలో ఉంచండి.
తరువాత ఇంకో నిమ్మ చెక్కను తీసుకొని ఇంటి బయట సింహద్వారానికి ఎడమ వైపున ఉంచండి. ఒక నిమ్మ చెక్కను పూజ గదిలో 10 నిమిషాలు వదిలేసి మీ కోరికను చెప్పుకోండి. ఆ నిమ్మ చెక్కను మీ ఎడమ చేయిలో పట్టుకోండి. ఈ పరిహారం ఆడవారు మగవారు ఎవరైనా చేయవచ్చు. ఒకవేళ ఆడవారు ఈ పరిహారాన్ని చేస్తే ఎడమ చేయిలో పట్టుకోండి, మగవారు ఈ పరిహారాన్ని చేస్తే కుడి చేయిలో పట్టుకోండి. ఆడవారికి ఎడమ చేయి బాగా కలిసి వస్తుంది, మగవారికి కుడి చేయి బాగా కలిసి వస్తుంది. ఇక ఆడవారు ఎడమ చేయిలో, మగవారు కుడి చేయిలో పట్టుకొని మీ ఆర్థిక సమస్యలు తీరిపోవాలి అని నమస్కరించుకొని డబ్బు బాగా రావాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని తరువాత ఆ నిమ్మ చెక్కను తీసుకొని వెళ్ళి మీ బీరువాలో ధనం దాచే ప్రదేశంలో ఉంచండి. అలా ఉంచడం వల్ల ధనం అనేది ఆకర్షింపబడుతుంది. ఇంతకుముందు ఉన్న మీ డబ్బుకి ఏదైనా నరదృష్టి తగిలి ఉంటే ఆ నరదృష్టిని వెంటనే లాగేస్తుంది ఈ నిమ్మకాయ. ఖచ్చితంగా మనం సంపాదించిన డబ్బుకి దిష్టి అనేది తగులుతుంది. మనం మన దిష్టి కాకపోయినా ఇతరుల దిష్టి మాత్రం తగులుతుంది. చిన్నగా బాగా సంపాదిస్తున్నారు అన్నా సరే కొంత నెగిటివ్ ఎనర్జీ డబ్బు పైన ఏర్పడుతుంది. ఆ నెగిటివ్ ఎనర్జీని ఈ లవంగాలు, నిమ్మకాయ అనేవి లాగేసుకుంటాయి. తరువాత ఒక 15 నిమిషాల తర్వాత ఆ బీరువాలో ఉన్నటువంటి నిమ్మకాయను ఇంటి బయటకు తీసుకొని రండి. దానిని మళ్ళీ సింహద్వారానికి ఇంతకుముందు ఎడమవైపు పెట్టాం కదా, ఇప్పుడు ఈ నిమ్మ చెక్కను కుడి వైపున ఉంచాలి. అలా ఉంచి రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు సోమవారం రోజున ఆ రెండు నిమ్మ చెక్కలను తీసుకొని వెళ్ళి ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో పడవేయండి. ఇలా నిమ్మ చెక్కను ఇంటి సింహద్వారానికి బయట వైపున ఉంచడం వల్ల జ్యేష్ఠాదేవి intloki రాలేదు. జ్యేష్ఠాదేవికి పులుపుతో కూడిన వస్తువులు అంటే చాలా ఇష్టం అని చెబుతున్నాయి శాస్త్రాలు. మరి నిమ్మ చెక్కను ఈ విధంగా ఇంటి గడప బయట పెట్టడం వల్ల, ముఖ్యంగా adivaram సప్తమి రోజున ఇంటి గడప బయట పెట్టడం వల్ల జ్యేష్ఠాదేవి ఆ నిమ్మ చెక్కను చూస్తూ అలానే ఉండిపోతుంది, ఇంటి లోపలికి రాదు అని చెబుతున్నాయి శాస్త్రాలు. అందుకే నిమ్మ చెక్కతో ఈ పరిహారం చేస్తే జ్యేష్ఠాదేవి ఇంటి లోపలికి రాదు, బయట నుండి bayatiki వెళ్ళిపోతుంది. ఇక లక్ష్మీదేవి intloki అడుగుపెట్టి స్థిర నివాసం చేస్తుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.